ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. ఆరాతిద్దమురారే శ్రీ గౌరీ శంకరులకు ఆరాతిద్దమురారే శ్రీ గౌరీ శంకరులకు. దీపావళి నోములు పూజలు కేదారీశ్వరునకు చేయగా ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. అలనాడు పార్వతి చేసే పతిలో సగభాగం కోసం అలనాడు పార్వతి చేసే పతిలో సగభాగం కోసం ఇలనాడు పడతులు చేసిరి పసుపు కుంకుమ కోసం ఇలనాడు పడతులు చేసిరి పసుపు కుంకుమ కోసం. ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. పాల వెళ్ళి కట్టి పద్మాల ముగ్గులు వేసి పాల వెళ్ళి కట్టి పద్మాల ముగ్గులు వేసి మర్రాకులాసనమేసి మహిమాత్మ గౌరిని నిలిపి మర్రాకులాసనమేసి మహిమాత్మ గౌరిని నిలిపి ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. మల్లె ముల్లెలు తెచ్చి శ్రీగంధపు చందనమెట్టి మల్లె ముల్లెలు తెచ్చి శ్రీగంధపు చందనమెట్టి తంగేడు తామర పూలు తల్లి నీ పూజకు తెస్తే తంగేడు తామర పూలు తల్లి నీ పూజకు తెస్తే ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. పార్వతీ పరమేశుని తలచి పట్టు దారం తెచ్చి పార్వతీ పరమేశుని తలచి పట్టు దారం తెచ్చి ఇరవై ఒక వరసలు పోసి ముళ్ళేసి కంకణమెట్టి ఇరవై ఒక వరసలు పోసి ముళ్ళేసి కంకణమెట్టి ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. కేదారి వ్రతమునకు తోరణాలే దైవాలని కేదారి వ్రతమునకు తోరణాలే దైవాలని నియమంగా పూజలు చేద్దు నిష్టతో నిన్నే కొలుతు నియమంగా పూజలు చేద్దు నిష్టతో నిన్నే కొలుతు. ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. గుమ్మాడి కాకర కోరులు పళ్ళు పలహారాలు గుమ్మాడి కాకర కోరులు పళ్ళు పలహారాలు పరమాన్నం పాయసంబులు గారెలు బూరెలు పెడుతూ పరమాన్నం పాయసంబులు గారెలు బూరెలు పెడుతూ ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. ఆరాతిత్తుమురారే శ్రీ గౌరీ శంకరులకు ఆరాతిత్తుమురారే శ్రీ గౌరీ శంకరులకు దీపావళి నోములు పూజలు కేదారీశ్వరునికి చేయగా ఆరాతిత్తాము రారమ్మ కేదారి గౌరకు ఆరాతిత్తాము రారమ్మ. నా ఈ పాట నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.